నమస్తే అండి. నా పేరు Dr.sandhya. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే హోమియోపతిక్ రెమెడీస్, మనకి మంచి నిద్ర కోసం హోమియోపతి మెడిసిన్స్ అనేవి మనం ఎలా తీసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో గైడ్ చేస్తాను. అలాగే మనకి యూజువల్‌గా స్లీప్ అనేది చాలా అవసరం. ఫిజికల్‌గా మనకి బాడీ రిలాక్స్ అయ్యేదానికి, ఒక ఎనర్జీని మళ్ళీ రీస్టోర్ చేసుకునే దానికి ఎంత అవసరమో, అలాగే మానసికంగా కూడా మెంటల్ హెల్త్ కూడా నిద్ర అనేది ఎంతో అవసరం. సాధారణంగా పిల్లలకి కొంచెం ఎక్కువ స్లీప్ కావాలి. అలా ఎదుగుతున్న కొద్దీ టీన్స్ కానీ వాళ్ళకి కానీ ఒక 10 to 11 hours sleep అనేది కంపల్సరీ. అట్‌లీస్ట్ మనకి 9 అవర్స్ చక్కటి స్లీప్ ఉంటే చాలా బావుంటుంది. అండ్ మనకి పర్టిక్యులర్‌గా కొంచెం ఏజ్ అడ్వాన్స్ అయ్యే కొద్దీ ఏంటంటే 5 అవర్స్, 6 అవర్స్ స్లీప్ అనేది తగ్గిపోతా ఉంటది. బట్ మనకొక ఏజ్ సర్టెన్ ఒక 60 ఏజ్ వచ్చేటప్పటికి ఒక 5 hours, 6 hours of continuous sleep అయినా సరే మనకది ఇన్సోమ్నియా కిందకి రారు. ఎందుకంటే వాళ్ళు 6 అవర్స్ అనేవి డీప్ స్లీప్ ఉంటుంది. సో, అది మనం నిద్రలేమి జోనర్‌లో వేయమనమాట. బట్ చాలామంది మనకేంటంటే ఈ ఎక్కువగా మనకి మెటబాలిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే డయాబెటిక్, బీపీ ఇటువంటి వాటికి మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటూ ఉంటారు. అదే విధంగా నిద్రకి కూడా ఒక టాబ్లెట్ అనేది వేసుకుంటూ ఉంటారు. అయినా సరే నిద్ర పట్టని కండిషన్స్ ఉంటా ఉంటాయి. సో, అటువంటి వాళ్ళకేంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ హోమియోపతిక్ రెమెడీస్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. అండ్ ఎప్పుడైనా మనకి మెడిసిన్‌తో పాటు మంచి ఆహారం, కొంచెం అర్లీగా ఫుడ్ తీసుకోవడం, నిద్రకి మనకి ఫుడ్‌కి ఒక 3 అవర్స్ గ్యాప్ అనేది ఉండడం, లైట్‌గా వాక్ చేసుకుంటూ ఉంటే అండ్ ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కూడా మనకి నిద్ర పట్టడానికి చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో, ఇప్పుడు నేను చెప్పబోయే హోమియోపతిక్ రెమెడీస్ ఏంటంటే Avena sativa and ginseng and Passiflora Q. ఈ 3 ఏంటంటే మనకి చక్కగా మనకి బ్రెయిన్ సెల్స్ మీద ఎక్కువగా మనకి ప్రభావం చూపి బ్రెయిన్‌ని కామ్ డౌన్ చేసి చక్కటి నిద్రను అందిస్తూ ఉంటాయి. ఏవైనా మనకి ఈ జిన్సింగ్ కానీ పర్టిక్యులర్‌గా బ్రెయిన్ సెల్స్‌కి ఎంతో హెల్ప్ అవుతాయి. అండ్ అదే విధంగా ఇవి మీకు స్లీప్‌లెస్‌నెస్ కండిషన్స్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్‌ని చాలా వరకి మీకు తగ్గిస్తాయి. అదే విధంగా బ్రెయిన్ మెమరీని కూడా ఎంతో ఇంప్రూవ్ చేస్తూ ఉంటాయి. సో, ఈ 3 రెమెడీస్ కూడా మీరు 3 మిక్సప్ చేసుకొని తీసుకోవాలి. అది ఎలా అంటే మనకి ఈ పాసిఫ్లోరా టోటల్ అంటే మనకొక ఒక ఒక 40 ఎంఎల్ ఆఫ్ వాటర్‌లో మనం పాసిఫ్లోరాని ఒక 20 డ్రాప్స్ పాసిఫ్లోరా వేసుకోవాలి. అలాగే ఎవైనా సెటైవా క్యూ కానీ, జిన్సింగ్ క్యూ కానీ 5, 5 డ్రాప్స్ ఈచ్ వేసుకుంటే టోటల్ ఆఫ్ 30 డ్రాప్స్ అవుతుంది. ఇది మీరు ఒక అరౌండ్ 9:00కి మీరు తీసుకోగలిగితే చాలా, అంటే కంటిన్యూషన్ లాంగ్ టర్మ్‌లో మీరు ఎప్పుడూ దీన్ని తీసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సో, ఈ 3 డ్రగ్స్ కనుక మిక్సప్ చేసుకొని మీరు తీసుకున్నట్లయితే కంపల్సరీ నిద్ర అనేది చక్కగా పడుతూ ఉంటది. అండ్ బ్రెయిన్ మెమరీ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనకి కామ్ డౌన్ అయ్యే హెల్త్, మెంటల్ హెల్త్‌ని కూడా చికాకు కానీ అట్లా లేకుండా చేస్తుంది. అండ్ ఫిజికల్‌గా కూడా జిన్సింగ్ కానీ ఏవైనా కానీ మనకి నర్వ్ సెల్స్ మీద చాలా చాలా ప్రభావం చూపుతాయి. కాళ్ళు నొప్పులున్నా లేకపోతే కాళ్ళు లాగడం, శరీరం మనకి రాత్రి అయ్యేటప్పటికి బాగా ఒళ్ళు నొప్పులు అవి వచ్చి డ్రాయింగ్ పెయిన్స్ ఉంటాయి. అటువంటి కండిషన్స్‌లో కూడా ఈ 3 రెమెడీస్ మీకు ఎంతో హెల్ప్ చేస్తాయి. ఇది దాదాపు మనకు అన్ని వయసుల వారు తీసుకోవచ్చు. అంటే ఒక 35, 40s నుంచి స్టార్ట్ చేసుకొని మీకు ఎంత ఏజ్డ్ అయినా సరే ఇవి ఒక 30 డ్రాప్స్ చొప్పున తీసుకుంటే ఈ నిద్రలేమి అనే సమస్య దాదాపు ఉండదు. అండ్ ఇంకా మీకు పర్టిక్యులర్‌గా డ్రగ్స్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్‌లో తెలియచేయండి. నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.